ఎన్నికలప్పుడు ఓట్ల కోసం వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చాక పట్టించుకోవడం లేదని హనుమకొండ జిల్లా మడికొండ పరిధిలోని 45వ డివిజన్ ఇందిరమ్మ కాలనీ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. కాలనీ ఏర్పడి 15 ఏళ్లు గడుస్తున్నా ఇప్పటికీ రోడ్లు, వీధి దీపాలు, మంచినీటి వంటి కనీస సౌకర్యం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్డు లేకపోవడంతో రాత్రి వేళ చాలా మందికి ప్రమాదాలు జరిగాయని, అత్యవసర పరిస్థితుల్లో అంబులెన్స్ వచ్చే మార్గం కూడా లేదని, స్థానిక అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని, ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ సమస్యకు పరిష్కారం చూపాలని కోరుతున్నారు.
ఇక్కడే ఉంటున్నాము. కనీసానికి రోడ్డు సౌకర్యం అసలే లేదు. ఇగో ఇతని వాళ్ళ భర్త హార్ట్ అటాక్ వచ్చింది. కనీసానికి పడుకుంటా లేసుకుంటా వర్షాకాలం లేసుకుంటా పోయింది. కానీ సమస్య అదృష్టానికి ఆయనకు స్టంత్ పడ్డది, మంచిగా ఉన్నది. ఇప్పటి వరకు కాలనీలా రోడ్డు పూట నడుచుకుంటూ వస్తుంటే చాలా ఇబ్బందులకు గురైంది. సమస్య 2500 ఇండ్లు ఉన్నాయి మాకు. 2500 ఇండ్లకు కనీసానికి 15 సంవత్సరాల నుంచి 200 ఇండ్లు కూడా ఇప్పటి వరకు పూర్తి చేసుకోలేదు. అంటే మనం ఇక ఏంటిది అనేది ఇక మా మేడం అందరికీ దయచేసి మాకు కాలనీకి సౌకర్యాలు కల్పిస్తే వచ్చే వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు. వాళ్ళకు కూడా ఇల్లు కట్టుకునే వాళ్ళకు కూడా కొద్దిగా సహకారం గవర్నమెంట్ నుంచి చాలా అందాలనేసి కోరుకుంటున్నాం.
Indiramma colony Madikonda 45 division. అందులో మేము మాట్లాడే మా ఆపతులు తెల్లారాలి. చాలా మాకు ఇండ్లని ఇచ్చిండ్రు 15 ఏండ్ల కానుంచి, కానీ మాకు ఆటో పోవటానికి బాట లేదు, ఏది లేదు. చాలా కష్టాల్లో ఉన్నాము. మాకు దయచేసి మాకు బాట, లైట్లు, నల్లాలు, రోడ్డు, మాకు రోడ్డు లేక చాలా తిప్పలు పడతాము. ఇప్పుడు పోయి వస్తుంది. మేము అందరం చేసుకుంటే తినే వాళ్ళమే. మాకు అటువంటి పేదలకు ఇళ్ళని ఇచ్చి మాకు బాట లేకుండా ఏది సౌకర్యం లేకుండా మాకు ఇచ్చి ఎందుకు, ఇయ్యక ఎందుకు? మాకు ఇచ్చినా ఒకటే, ఇయ్యకపోయినా ఒకటే. మేము ఎన్నో ఉంటే ఇచ్చినందుకు మాకు రోడ్లు జర దయచేసి రోడ్డు ఇవ్వమని మేము కోరుతున్నాము.
మీ పేరు?
అడవిలో ఉన్నట్టున్నది. పాములు, తేళ్ళు, లైట్లు లేక చాలా బాధలతోటి ఉంటా ఉన్నాము.
మీ పేరు?
గొడుగు తిరుమల.
45 డివిజన్. మేము అక్కడ ఉండబట్టి 15 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు అక్కడ గుర్తింపు అనేదే లేదు. ఏ ఎమ్మెల్యే కానీ ఎవరు కానీ ఓట్ల కోసమే వస్తా అంటారు. ఓట్లు అయిపోగానే వెళ్ళిపోతూ ఉంటారు. మమ్మల్ని మేము అక్కడ ఉన్నామని కూడా ఎవరికి తెలియదు. లేడీస్ ఉంటానం, ప్రతి ఒక్కరు బయటికి పోయి పని చేసుకునే వాళ్ళే. వాళ్ళకి రోడ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. వర్షాలు పడ్డప్పుడు చూడాలి, ఒకసారి వచ్చి చూడండి. మీరు అందరు ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ కలెక్టర్ కానీ ఒక్కసారి మా మీద దయచేసి మమ్మల్ని కరుణించాలని మేము కోరుకుంటున్నాం. ఒకసారి ఇందిరమ్మ కాలనీ మీద కనికరించండి. అక్కడ నీళ్లు లేవు, రోడ్లు లేవు. పిల్లలు, చిన్న చిన్న పిల్లలు స్కూల్కి పోవాలంటే కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎవరికైనా రాత్రిపూట పాము కానీ తేలు కానీ కరిచినా కానీ కుట్టినా కానీ హార్ట్ అటాక్ వచ్చినా కానీ అంబులెన్స్ కూడా రావడానికి చాలా ఇబ్బంది పడుతుంది. అది గేట్ వరకే వస్తుంది. అక్కడికి పోవడానికి మాకు చాలా ఇబ్బంది అవుతుంది.
ఇదే విషయం మీరు మీ ఎమ్మెల్యే గారు చెప్పారు మ్యామ్?
చెప్పినాం, ఎమ్మెల్యే గారిని కలిసినాం, అందరినీ కలుస్తున్నాం.
కూడా చెప్పేసినాము మేము.
ఏమన్నారు ఎమ్మెల్యే ఏమన్నారు?
అంటే వచ్చి చూస్తాము చేస్తాము అని అంటారు, కానీ ఎవరు రావట్లేదు, చూడట్లేదు,
అంటారు కానీ వచ్చేటోళ్ళు లేరు. అనుడు
వాళ్ళ పని వరకు వాళ్ళు వచ్చి పోతాండ్రు అంతే.
చేయడం లేదు. వాళ్ళు వస్తాను పోతాను.
వాళ్ళ పని వరకు వాళ్ళు వచ్చి.